గౌరమ్మ తనయుడు గణపతి చరితం వినరమ్మా, ఆ నలుగు పిండితో చేసిన బాలుని కథనే కనరమ్మా.
గౌరమ్మ తనయుడు గణపతి చరితం వినరమ్మా, ఆ నలుగు పిండితో చేసిన బాలుని కథనే కనరమ్మా.
వినరే వినరే గణపతి చరితం, విన్నా కలుగును ఆనంద భరితం.
వినరే వినరే గణపతి చరితం, విన్నా కలుగును ఆనంద.
నాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రియై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారాంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యకర్యై నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం స్త్రైణ సౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః.